జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, గురువారము, తేదీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై ఐదు నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ ద్వాదశి. ద్వాదశి ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం రోహిణి నక్షత్రం ఈరోజు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జం ఈరోజు ఏడు గంటల ఒక నిమిషం పిఎం నుండి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం పది గంటల పదకొండు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం వరకు మరియు మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల పదకొండు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగం వ్యాఘాత యోగం ఈరోజు పన్నెండు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు, తదుపరి హర్షణ యోగము. కరణం కౌలవకరణం ఈరోజు మూడు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు, తదుపరి తైతుల కరణము. నక్షత్రం పాదాల వారీగా మృగశిర మూడో పాదం ఈరోజు నాలుగు గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు, మృగశిర నాలుగో పాదం ఈరోజు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, ఆరుద్ర ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషము పిఎం వరకు, ఆరుద్ర రెండవ పాదము పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి కర్కాటక రాశి సూర్యరాశి కర్కాటక రాశి చెప్పుకున్నాం. అశుభ సమయంలో గుళిక కాలము తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఏఎం నుండి పది గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం వరకు, యమగండ కాలము ఐదు గంటల యాభై మూడు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం. దిన ప్రమాణము పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషము, అభిజిత్ సమయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఎనిమిది నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గమశుభం, హోమావతి కేతు, శివవాసం వృషభారూఢము, కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశలో దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశ ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరాలి. అయితే ఇక్కడ తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా ఈరోజు మనకు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర, చిత్త, ధనిష్ట వీరికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమిత తార కనుక చాలా చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకమూల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ క్షేమతార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార చాలా మంచిది. మరి ఈరోజు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం తర్వాత ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పరమిత్రతార అయినటువంటి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి చాలా మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార కనుక అసలే మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్ తార ఇది మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార కనుక మంచిది కాదు. చంద్రబలం కలిగినటువంటి రాసులు ఇక్కడ సంపత్తార మూగశిర చిత్త ధనిష్ట వారి సంపత్తార కనుక చాలా అభివృద్ధి ఉంటుంది. చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహకన్య, తుల, ధనస్సు, మకరం మరియు కుంభరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణాలు ధరించుట, నూతన వాహనాదులను మొదటిసారి వాడుట, నూతన గృహప్రవేశం చేయుట.